అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం సంపాదించి కోట్లు గడించాలనే ఇండియన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కలల మీద నీళ్లు చల్లినట్టయింది. అమెరికా నుంచి ఇప్పుడు పిడుగులాంటి వార్త చెప్పాడు ట్రంప్. ఎవరైనా సరే ఇక్కడి నుంచి అక్కడ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలంటే ఆ కంపెనీ ఇతనికి, ఈ అభ్యర్థికి హెచ్ వన్ బి వీసా ఇవ్వాలి. హెచ్ వన్ బి వీసా ఇవ్వాలంటే గతంలో చాలా తక్కువ ఫీజు ఉండేది. తక్కువ ఫీజుతో అప్లై చేసుకోవచ్చు ఆ కంపెనీ. ఇండియా నుంచి పలానా కుర్రాడు మా దగ్గరకు వస్తున్నాడు, మా దగ్గర ఉద్యోగం చేస్తున్నాడు, అతనికి ఇక్కడ ఉద్యోగం చేసుకోవడానికి అనుమతి ఇవ్వండి అని ఒక హెచ్ వన్ బి వీసాని అప్లై చేసుకుంటుంది కంపెనీ. దానికి రెండు వేలు మూడు వేలు ఫీజు ఉంటుంది, కట్టేస్తారు వాళ్ళు. కానీ ఇప్పుడు ఆ ఫీజు ఏకంగా లక్ష డాలర్లకు పెంచాడు ట్రంప్. లక్ష డాలర్లు అంటే మన సొమ్ములు ఎనిమిది ఎనభై ఎనిమిది లక్షలు. ఎనభై ఎనిమిది లక్షల ఖర్చు పెట్టి ఇండియా నుంచి ఒకరిని ఉద్యోగానికి అది పిలిపించుకోదు ఏ కంపెనీ. ఎట్టి పరిస్థితుల్లో ఇతనికి ఇచ్చే జీతము అతను కట్టే అమౌంట్కి టాలీ అవ్వదు. సో ఇండియన్స్ ఎవరైనా ఇప్పుడు మూడు మామూలుగా హెచ్ వన్ బి వీసా మూడు సంవత్సరాలకు ఇస్తారు. మూడు సంవత్సరాల పాటు అక్కడ కంపెనీలో ఉద్యోగం చేసుకోవచ్చు అని అనుమతి ఇవ్వడం అనేది హెచ్ వన్ బి వీసా. ఆ వీసా గడువు అయిపోయినాక తిరిగి వాళ్ళు ఇండియాకి వచ్చి మళ్ళీ వీసా అప్లై చేసుకుని యాక్సెప్టెన్స్ పొంది మళ్ళీ వెళ్ళాలి. ఈసారి తిరిగి వాళ్ళు ఇండియాకి వచ్చి మళ్ళీ వీసాకి అప్లై చేసుకుంటే లక్ష డాలర్లు కట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ మూడు సంవత్సరాలు ఎన్నికి రావాలి. ఇప్పుడు హెచ్ వన్ బి వీసా ఎవరైనా సరే రెండున్నర సంవత్సరాలు ముగిసిపోయి ఇంకా ఆరు సంవత్సరాలు మాత్రమే కాలం ఉందంటే ఆరు సంవత్సరాల తర్వాత వాళ్ళు ఇండియా వచ్చేయాలి. సో ఇప్పుడు ఇండియా నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇంజనీర్లు ఎవరైనా సరే ఇండియా నుంచి అక్కడికి వెళ్ళి చదువుకుంటూ వాళ్ళు చదువు అయిపోయినాక అక్కడ ఉద్యోగాలు చేయాలంటే లక్ష డాలర్లు కట్టాలి కంపెనీ వాళ్ళ కోసం. ఆ ఏ కంపెనీ ఆ విధంగా కట్టదు, అక్కడ అమెరికన్లు మాత్రమే తీసుకుంటుంది. అందుకోసమే ట్రంప్ ఇది పెట్టాడు. వెనక్కి వచ్చేస్తారు, వెనక్కి రావాల్సిందే. ఇప్పుడు ఎంఎస్ చేయడానికి వెళ్ళిన కుర్రాళ్ళు మొత్తం కూడా జాబ్స్ రావు, వెనక్కి రావాల్సిందే. లేదా ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో, ఇప్పుడు హెచ్ వన్ బి ఉన్న వాళ్ళల్లో వాళ్ళ సమయం ఎంతవరకు ఉందో అంతవరకే ఉద్యోగం చేసి వాళ్ళు వెనక్కి రావాల్సిందే. అయితే ఇది ఒక సంవత్సరం పాటే ఉంటుంది. ఇది సంవత్సరం తర్వాత దీన్ని రివిజ రివైజ్ చేస్తాను అంటే సంవత్సరం తర్వాత దీని గురించి ఆలోచిస్తానని చెప్పి ట్రంప్ చెప్పాడు. దీని మీద కోర్టులకి అది వెళ్ళాలనుకున్న వాళ్ళకి సరైన సమాచారం లేకుండా దీనికి సంబంధించిన వెబ్సైటు హ్యాక్ చేసి అట్టు పెట్టారు, క్లోజ్ చేసి అట్టు పెట్టారు. సో ఇప్పుడు ఇది ఇండియన్స్కి పిడుగులాంటి వార్త. ఇండియా టెక్ ఉద్యోగాల మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళకి, అక్కడ ఎంఎస్ చదివి ఉద్యోగాల్లో చేరదాలనుకున్న వాళ్ళకి ఇక ప్రస్తుతం ఉద్యోగాలు రావు. లక్ష డాలర్ల ఫీజు కట్టి ఏ కంపెనీ వీళ్ళ కోసం హెచ్ వన్ బి అప్లై చేయదు. కనుక ఉద్యోగాల మీద వీళ్ళు ఆశలు వదులుకోవాల్సిందే. అమెరికన్లకు మాత్రమే ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతో ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నాడు. అంతేకాకుండా మన వాళ్ళు అక్కడ ఉద్యోగాలు చేసి కోట్లాది రూపాయలు ఇక్కడికి మనం సొమ్ము పంపిస్తున్నారు. ఆ సొమ్ము మీద కూడా అధికంగా ట్యాక్స్ వేసే అవకాశం ఉందని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఓవరాల్గా డాలర్ డ్రీమ్స్ అనేది ఇప్పుడు ముగిసిపోయింది. ఇక డాలర్ల గురించి కలగనే అవకాశం ఇక లేదు. సంవత్సరం తర్వాత మాత్రమే దీన్ని రివైజ్ చేస్తారు.
రెండు మూడు నెలల తర్వాత ఎలా ఉంటుందో పరిస్థితి చూడాలి. ప్రధానంగా ఇది ఇండియాని చైనాని ఇరుకున పెట్టడానికి, ఒత్తిడి పెట్టడానికి కూడా పనికొస్తుందనే ఉద్దేశంతో ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇండియా రష్యా స్నేహంగా ఉండి ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోకుండా ముందుకు కొనసాగించడానికి ఇండియా సహకరిస్తుందని ట్రంప్కు ఆగ్రహంగా ఉంది. అదేవిధంగా చైనా, ఇండియా, రష్యా మూడు కలిసి తనల్ని అంతర్జాతీయంగా తనకున్న స్థానాన్ని దెబ్బతీస్తారనే భయంతో కూడా ఈ పెద్ద నిర్ణయం తీసుకున్నట్టు ఉంది. ఈ నిర్ణయం రేపటి నుంచి అమల్లోకి వస్తుందని ట్రంప్ చెప్పాడు. కనుక ఎవరైనా సరే అక్కడ కంపెనీలో పనిచేసే వాళ్ళు ఈ పాటికి ఇండియాలో ఉంటే రాత్రికి రాత్రి అమెరికా వెళ్ళాలి వాళ్ళు. లేదు వాళ్ళు ఇండియాలో ఉంటే మాత్రం ఇక ఇండియాలో ఉండి పడడం వాళ్ళు ఉద్యోగాలు పోయినట్టే. ఇదంతా చాలా ఒక గందరగోళమైన పరిస్థితి నెలకొని ఉంది.